Hello all, welcome back to Nagamani Collections. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. స్క్రీన్ పై కనిపిస్తున్న జ్యువెలరీ అనేది మీకు నచ్చితే ఆర్డర్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే. నేను వీడియో అన్నిటిలో చెప్తున్నా కానీ మళ్ళీ మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ అని అడుగుతున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, only PhonePe, Google Pay. Money transfer చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అన్న మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేశారంటే నేను మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాను. మీ ఆర్డర్ ప్లేస్ చేసిన 5 to 10 working డేస్లో మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. మీకు ఆర్డర్ రీచ్ అయిన తర్వాత 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా చేయాలండి. మీ ఏమీ లేదండి, 360 degrees unboxing వీడియో అంటే మీరు పార్సిల్ మీకు వచ్చినప్పటి నుంచి పార్సిల్ ఓపెన్ చేసి జ్యువెలరీ బయటకు తీసి అన్ని వైపులా చూపిస్తూ జ్యువెలరీలో డ్యామేజ్ ఉంటే వీడియోలో చూపిస్తూ చెప్పాలండి. దాన్ని నాకు మెసేజ్ సెండ్ చేశారంటే నేను వీడియో అనేది చెక్ చేసి మీకు జ్యువెలరీ అనేది రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. జ్యువెలరీ డ్యామేజ్ అనేది 99.9% అనేది ఉండదండి. ప్యాకేజింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. లో కూడా ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ప్యాకింగ్ అనేది చేస్తామండి. వీడియో అనేది తీసి పెట్టుకుంటే సేఫ్ సైడ్కి దేనికైనా మంచిదండి. వీడియో అనేది కంపల్సరిగా చేయాల్సిందే. టుడే వీడియో వచ్చేసి మిక్స్డ్ కలెక్షన్స్ అండి. ఉగాది స్పెషల్ ఆఫర్సు, స్పెషల్ ప్రైజెస్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్పెషల్ ప్రైజెస్ అనేది కొన్ని రోజులు మాత్రమేనండి. ఈ ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైజెస్ అనేది. ఈ ఆఫర్ అయిపోయిన తర్వాత సేమ్ ప్రైజెస్ కావాలని చెప్పేసి కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయొద్దండి. అందుకే మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. జ్యువెలరీ అవైలబిలిటీ అడుగుతున్నారండి. అడిగి మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ అంటున్నారు. నేను వీడియోల్లో చెప్తున్నాను, నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే. అవైలబిలిటీ కూడా మీరు ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు మాత్రమే అవైలబిలిటీ అడగండి. అవైలబిలిటీ అడిగి వన్ డే తర్వాత, 2 డేస్ తర్వాత, వన్ వీక్ తర్వాత ఆర్డర్ ప్రాసెస్ అనేది ఉండదండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి కుదరదు. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు మాత్రమే అవైలబిలిటీ అడగండి. మెహందీ పాలిష్డ్ పికాక్ డిజైన్ హారం అండి. ఇది వచ్చేసి కాంబో సెట్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి.
అలాగే వీడియో చూసి ఒక కామెంట్ చేయండి. మీకు జ్యువెలరీ అనేది ఎలా అనిపించింది అన్న విషయాన్ని కూడా కామెంట్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఏం జ్యువెలరీ కావాలో కూడా కామెంట్ చేయండి. ఈ ప్రైజెస్ అనేది ఉగాది స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అండి. ఓన్లీ 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. ఆఫర్ అయిపోయిన తర్వాత సేమ్ ప్రైజెస్కి జ్యువెలరీ అనేది అవైలబిలిటీ ఉండదండి. అందుకే వెంటనే మీకు నచ్చిన వెంటనే విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీరు ఛానల్లో వీడియోలో కన్నా ముందే జ్యువెలరీ అప్డేట్స్ కావాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ ఫోన్ నెంబర్ అనేది నాకు కామెంట్లో కామెంట్ చేస్తే నేను గ్రూప్లో అనేది యాడ్ చేస్తాను. మీరు అప్పుడు వీడియోలో కన్నా ముందే జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందే తెలుసుకోవచ్చండి. డైలీ అప్డేట్స్ కోసం నా వాట్సాప్ స్టేటస్ని చెక్ చేస్తూ ఉండండి. మీకు మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్ అనేది వాట్సాప్ స్టేటస్లో ఉంటుంది. అలాగే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంత తక్కువ ప్రైస్కి మీకు జ్యువెలరీ అనేది బయట ఎక్కడ మార్కెట్లో లభించదండి. మనం డైరెక్ట్ డీలర్స్ నుండి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి జ్యువెలరీ అనేది వస్తుంది. అలాగని చీప్ క్వాలిటీ ఏం కాదండి, సూపర్ ఫైన్ క్వాలిటీ. ఒకసారి వీడియో పాజ్ చేసి జ్యువెలరీ అనేది చూడండి. ఒకే వీడియోలో ఇంత జ్యువెలరీ కలెక్షన్ అనేది ఎవరు పెట్టి ఉండరండి. మీకు ఉగాది ఆఫర్లో ఉన్న జ్యువెలరీ మొత్తం అప్డేట్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఒకే వీడియోలో ఇంత జ్యువెలరీ అనేది పెట్టడం జరిగింది. అందుకే కొంచెం ఒక్కొక్క జ్యువెలరీని లెంతీగా చూపించకుండా కొంచెం షార్ట్ చేసి చూపిస్తున్నానండి. అందుకే కొంచెం మీరు ఒకసారి జ్యువెలరీ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒకసారి వీడియోని ఆపి జ్యువెలరీ అనేది చెక్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోండి. సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. నేను మన ఛానల్లో గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తున్నానండి. అది ఎప్పుడు స్టార్ట్ చేస్తాను అన్న విషయం కూడా వీడియోలోనే చెప్తాను. విన్నర్ని కూడా కామెంట్ పిక్కర్ నుండి తీస్తాం కాబట్టి అందరూ వీడియో చూసి కామెంట్ చేయండి, మంచి కామెంట్ చేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అన్నా న్యూ సబ్స్క్రైబర్స్ అన్నా ఒక్కొక్కరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ని యాడ్ చేసి వాళ్ళ సబ్స్క్రిప్షన్ని నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేశారంటే మీ పేరుని గివ్ అవేలో యాడ్ చేయడం జరుగుతుందండి. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి ఫ్రీ గిఫ్ట్స్ ఉన్నాయండి గివ్ అవేలో. జ్యువెలరీ అనేది మంచి మంచి జ్యువెలరీ ఉంది గివ్ అవేలో. అందుకని అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఈ సెట్స్ వచ్చేసి కాంబో సెట్స్ అండి. నేను అన్ని వీడియోస్లో చెప్తున్నాను. సింగిల్ సింగిల్ పీస్ ఆర్డర్ పెట్టుకోవడం కన్నా కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆఫర్ అండి. ప్రైస్ తగ్గుతుంది, అమౌంట్ తగ్గుతుంది, కాంబో సెట్స్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మీకు నచ్చిన కాంబోని వెంటనే స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది 2 డేస్ మాత్రమేనండి, ఉగాది స్పెషల్ ఆఫర్. ఈ ప్రైజెస్ అనేది తర్వాత ఈ ప్రైజెస్కి అనేది మీకు జ్యువెలరీ అనేది ఉండదు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. హ్యాపీ ఉగాది.
మన ఛానల్ subscribers కి ఎక్స్ట్రా ఆఫర్ అనేది ఉందండి. ఉగాది స్పెషల్ ఆఫర్ కింద ఈ ప్రైస్కి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. అది ఎలా అంటే, ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మంచి కామెంట్ చేయాలండి. అప్పుడు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. మీ సబ్స్క్రిప్షన్ని లైక్ చేసిన వీడియోని లైక్ చేసిన నెంబర్ని నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. మీకు అప్పుడు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుందండి. మీరు బల్క్లో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, సింగిల్ సింగిల్ పీసెస్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. సింగిల్ పీస్ కూడా మీకు హోమ్ డెలివరీ ఉంటుందండి. ఈ set మెహందీ polish multi colours అండి. Multi colour, green colour, pink colour with jhumkas అండి. 2790. మల్టీ కలర్స్ నెక్లెస్ అండి. ఇది వచ్చేసి బాలాజీ హారం అండి. హారం నెక్లెస్ విత్ గ్రీన్ బీడ్స్. మన ఛానల్లో subscribers కి 365 days ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. అందుకే do subscribe మై ఛానల్. ఈ వీడియోలో 2 కాంబో సెట్స్ సేమ్ అండి, కానీ ప్రైస్ అనేది వేరియేషన్ ఉంది. ఆ కాంబో సెట్స్ ఏంటి అనేది మీరు గమనిస్తే నాకు కామెంట్లో స్క్రీన్ షాట్ తీసి కామెంట్ చేయండి. ఆ ప్రైస్ వేరియేషన్ ఎందుకుంది అన్న విషయాన్ని నేను మన నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవి వచ్చేసి మెహందీ పాలిష్డ్ అండి. కలర్స్ అవైలబుల్ వీటిలో. ఓన్లీ 1080. ఇవి వచ్చేసి కంఠహారాలండి. మెహందీ పాలిష్డ్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో సహా, పికాక్ డిజైన్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. మెహందీ పాలిష్ స్టాండింగ్ బాలాజీ సెట్స్ అండి. ఈ వీడియోలో జ్యువెలరీ అంతా వాట్సాప్లో అప్డేట్ చేయడం జరిగిందండి. టుడే బుకింగ్స్, అందుకే స్టాక్ ఉండదండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మీకు నచ్చిన జ్యువెలరీని. ఎలిఫెంట్స్ విత్ బాలాజీ సెట్ అండి. కలర్స్ అవైలబుల్ దీంట్లో. Thank you for watching. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.